ఎంత పిందెతోటి ఉందో, కాయలు కూడా భలే ఉన్నాయండి. పండిపోతాయేమో, కొంచెం లావుగా ఉన్నాయి. అటు సైడ్ కొంచెం పెద్దగా వచ్చినాయి, ఆకుల మధ్యలో దాకున్నాయి. ఇంకా గుత్తు గుత్తుల కింద కాసేస్తుంది అన్నమాట. ఈ సపోటా అయితే మటుకి టేస్ట్ చాలా తీయగా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్ కూడా ఇది.
ఇంకా చాలా ఉన్నాయి, పిందులు కూడా వస్తున్నాయమ్మా.
అదిగో పిందులు ఉన్నాయి అక్కడ చూడు, కాయలు ఆకుల మధ్యలో చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి అన్నమాట కాయలు అయితేని.
ఎక్కడ?
ఇది మట్టికి ఫస్ట్ మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టానండి. 5 years మొక్క ఉంటుంది. అంటే ఫ్రూట్స్ మొక్కలు కాస్తాయా సంవత్సరానికి ఒకసారి కదా క్రాప్ అని అనుకోవచ్చు. చూసారు కదా మన టెర్రస్ మీద. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక దానిమ్మకాయలండి. నిజంగా ఫస్ట్ టైం అటండి మన టెర్రస్ మీద ఇన్ని కాయలు ఒకేసారి నిలబడ్డం. అంతకుముందు 2-3 కాయలు కాసినాయి కానీ కొంచెం పెద్దగా వచ్చినాయి. ఇప్పుడు ఎక్కువ వచ్చినాయి కాయలు. ఒక కాయ రాలిపోయిందండి, తీసేసాను. ఇదిగోండి ఇంకా పిందులు కూడా రాలిపోయినాయి అన్నమాట. అన్నీ నిలబడవు కదండి, వచ్చినాయి వచ్చినట్టుగా. కానీ ఎంత బాగా పెరిగిందండి. ఒక్కొక్క ఏరియాలో అయితే దానిమ్మ చెట్టు బాగా పెరుగుతాయి, చక్కగా కాయలు కూడా వస్తాయి. మాకేంటో కానీ కొంచెం తక్కువే అనుకోవాలి. కానీ సీడ్ ద్వారా కూడా దీన్ని గ్రోత్ చేయొచ్చు. సీడ్ ద్వారా కూడా మనం harvest చేసుకోవచ్చు. మనకి ఎంత ఈజీ అంటే సీడ్ వేసిన 1 ఇయర్కి వచ్చేస్తుంది అన్నమాట, మనం అన్ని పోషకాలు ఇచ్చుకుంటే. ఇది మటుకి గ్రాఫ్టెడ్ వెరైటీనండి. సీడ్ ద్వారా కూడా నేను పెంచాను, గ్రోత్ చేశాను, harvest లు కూడా చేసుకున్నాను. మళ్ళీ ఇవేమో మామూలుగా నేను గ్రాఫ్టెడ్ వెరైటీ తీసుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా బాగా వచ్చేసినాయండి. పిందులు అయితే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. అయితే పోషకాలు మట్టుకి ఇవి ఎదగాలంటే కనుక మనం ఇచ్చుకోవాలండి. పూత వచ్చే టైంలో అయితే కొంచెం వాటర్ తగ్గించి రోజు విడిచి రోజు ఇచ్చుకొని కొంచెం పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేసుకున్నా అలా ఇచ్చుకోవచ్చు. పూత నిలబడిన తర్వాత ఇదిగోండి ఇలా నిలబడినాయి అనుకోండి కాయలు, అక్కడి నుంచి మనం కొంచెం పోషకాలు ఇచ్చుకోవాలన్నమాట ఏదోటి, లేకపోతే పెరగవు, బలం సరిపోదు. ఎందుకంటే కుండీలో కదండి మనం పెంచేది, కాబట్టి వాటికి ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. కిచెన్ వేస్టేజ్ అది ఇస్తూ ఉంటాను నేనైతేని. ప్రస్తుతానికైతే ఇప్పుడు కౌ మాన్యూర్ కూడా ఇచ్చానమాట. మొత్తం అంతా చక్కగా అది తీసేసుకుంది. కర్ర ఏదైనా వేసి దీన్ని కట్టాలి సాయి. ఇంకా గార్డెన్ అయితే అసలు ఫ్రూట్స్ అయితే ఒక్క రకంగా కాదండి, చాలా సీతాఫలాలు అయితే నేను అసలు ఈసారి హార్వెస్టే చేయలేదు. కొన్ని ఏమో సగానికి సగం పక్షులు తినేయడం, కొన్ని నేలపాలవడం అలా అయిపోయినాయి. కొన్ని మేము కోసుకోవడం, అంటే నేను వీడియో తీయకుండా కోసేయడం కొన్ని అలా జరిగినాయి అన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ నిలబడ్డాయి కానీ సైజ్ మటుకు చిన్నగానే వచ్చినాయిలేండి. కానీ పర్వాలేదు, కాయలు బాగానే వచ్చినాయి. సీతాఫలం కూడానే.
కానీ ఇంకా ఆల్మోస్ట్ ముగ్గు పని అమ్మా అయిపోయినాయి. ఇంకా అయిపోయినాయి, ఇంకా టైం పడుతుందమ్మా.
ఇవా ఏమమ్మా నేను చూడాలి, అంటే టైం పడుతుందంటే ఇది రంగు వచ్చేసింది, ఇంకొంచెం చూద్దాము, టైం పట్టచ్చు.
ఇంకొక 10 రోజులు వారం రోజులు పడుతుందేమో.
అవును, దానిమ్మ చెట్టు ఇంత బాగా కాస్తుందంటే మామూలుగా అసలు చాలా బాగా కాస్తుంది దానిమ్మ చెట్టు. కానీ మాకు ఫస్ట్ టైం అంటున్నాను కదండి మన టెర్రస్ మీద ఇంత బాగా ఈల్డ్ రావడం, ఇది హ్యాపీగా అనిపిస్తుంది. అయితే సపోటాలు అంటే సమ్మర్లో సీజన్ కదా, అంటే సమ్మర్లో కాస్తాయి, సమ్మర్లో బాగా వస్తాయి కదా. ఇప్పుడు చూడండి అసలు మొక్క అయితే మట్టికి ఎంత పిందెతోటి ఉందో, కాయలు కూడా భలే ఉన్నాయండి. పండిపోతాయేమో, కొంచెం లావుగా ఉన్నాయి, అటు సైడ్ కొంచెం పెద్దగా వచ్చినాయి, ఆకుల మధ్యలో దాకున్నాయి. ఇంకా గుత్తు గుత్తుల కింద కాసేస్తుంది అన్నమాట. ఈ సపోటా అయితే మటుకి టేస్ట్ చాలా తీయగా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్ కూడా ఇది.
ఇంకా చాలా ఉన్నాయి, పిందులు కూడా వస్తున్నాయమ్మా.
అదిగో పిందులు ఉన్నాయి అక్కడ చూడు, కాయలు ఆకుల మధ్యలో చాలా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట కాయలు అయితేని.
ఎక్కడ
ఇది మట్టికి ఫస్ట్ మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టానండి. 5 years మొక్క ఉంటుంది. అంటే ఫ్రూట్స్ మొక్కలు కాస్తాయా సంవత్సరానికి ఒకసారి కదా క్రాప్ అని అనుకోవచ్చు. చూసారు కదా మన టెర్రస్ మీద, అంటే మనం పెంచి కొద్దీ ఏయోటి ఇస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు నేల మీద అనుకోండి ఆ సీజన్లో కాస్తాయి, ఆ సీజన్లో అలా ఉండి చక్కగా పెరుగుతాయి. ఏదైనా సపోటాలు అయితే మటుకు ఉంటాయిలేండి, అక్కడక్కడైనా ఉంటాయి. మనం ఇంకా కుండీలో పెంచుతున్నాం కాబట్టి ఏడు పోషకాలు అన్ని మొక్కలతో పాటు ఇస్తాం కాబట్టి ఇవి కూడా చక్కగా కాసినాయి అన్నమాట. ఇక్కడ దానిమ్మ చెట్టు, అక్కడ సపోటా చెట్టు, ఇంకోటి సపోటా ఉంది, అది పిందులతోటి ఉంది, ఇంత పెద్దగా గ్రోత్ అవ్వలేదు.
మన పక్కన సపోటా చెట్టు, ఇది కూడా పిందులు వస్తున్నాయి.
పెద్దవి కూడా ఉన్నాయన్నమాట, లోపల లోపల ఉన్నాయండి ఇవన్నీ కూడాని. కొన్ని అయిపోతే కోసేయచ్చు కూడాని.
ఇలా వెనకాలేమో పిందులు ఉన్నాయి.
లాస్ట్ ఇయర్ అయితే అసలు ఈ ఇయరే అనుకుంటా, లాస్ట్ ఇయర్ మొత్తం మీద చాలా బాగా కాసినాయి ఈ ఫ్రూట్స్ అయితేని. నిజంగా సపోటా కూడా మన టెర్రస్ మీద అసలు ఎంత బాగా వస్తాయంటే, కుండీలో మళ్ళీ ఫ్రూట్ టబ్లో పెట్టాను, ఇది కూడా ఫ్రూట్ టబ్లోనే పెట్టానండి దానిమ్మ చెట్టు కూడాని. అయితే ఫ్రూట్స్ టబ్స్ ఎందుకు పెడుతున్నానంటే తేలిగ్గా లైట్ వెయిట్గా ఉంటాయి, మనకి సరిపోతుంది. లేదు ఇంకా ఎక్కువ ఈల్డ్ తీసుకోవాలి, ఎక్కువగా కాకుండా అంటే టెర్రస్ మీద చాలామంది లెక్కగా కావాల్సిన మొక్కలే పెట్టుకుని కూడా ఓన్లీ అంటే ఛానల్ అది కాకుండా మనకు మన ఓన్ ఫుడ్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక లెక్కగా పెట్టుకోవచ్చు. అంటే ముఖ్యమైన మాట దానిమ్మ చెట్టు అని, ఒక సపోటా చెట్టు అని, ఒక సీతాఫలం అని, రామాఫలం అని, ఇలా కొన్ని అల్ల నేరేడు చెట్టు అని అలా పెట్టుకున్నారనుకోండి, అవి ఒక 2 మొక్కలు చొప్పున పెట్టుకున్నా మీ గార్డెన్లో కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకున్నారనుకోండి ఇంకా ఈల్డ్ ఎక్కువ వస్తుంది అన్నమాట.
తెల్ల నేరేడు కూడా.
మనం అంటే రొట్టి కొద్దీ పిండి అన్నట్టు, పిండి కొద్దీ రొట్టె అన్నట్టు మరి చేత్ర రొట్టె అంటారు.
అంతేకాకుండా ఈ టబ్ చెప్పమ్మా. అదే పిండి కొద్ది రొట్టి.
అలాగా మనం ఇచ్చే సాయిల్ని బట్టి మొక్క గ్రోత్ అనేది ఉంటుందండి. అలా ఇచ్చే పోషకాలను బట్టి కూడా ఉంటుంది. చిన్న కుండీలో కూడా కాస్తాయి. అంటే రెగ్యులర్గా వారం వారం క్రమం తప్పకుండా వాటికి ఏదో ఒక లిక్విడ్ ఇస్తూ ఉన్నారనుకోండి, అలాంటి plants చాలా బాగా గ్రోత్ అవుతాయి. లేదు 15 రోజులకు ఒకసారి అలా ఇచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇదిగోండి ఇదో మనకులాగా ఇలాగ మన చెట్లలా కాస్తాయి అన్నమాట.
ఈ బ్లాక్ టబ్స్ వల్ల మనకి అటు ఇటు మార్చడం కూడా కొంచెం ఈజీయే. అదే పెద్ద డ్రమ్ములు అయితే మార్చలేం కానీ.
ఇంకా మార్చడానికి ఉండదు. ఫిక్స్‌గా అంటే ఎక్కడైతే పెట్టామో అక్కడ పెట్టేసుకుంటే భీముల మీద పెట్టుకుంటే సరిపోతుంది. మేమైతే అలాగే ఇదిగోండి ఇలా ఫోల్స్ ఉన్నాయి కదా! ఈ ఫోల్స్ ఈ ఫోల్స్ మధ్యలో పెడుతూ ఉంటానన్నమాట. కొంచెం ఎక్కువ పెద్ద పెద్ద కుండీలైతేని. ఇదిగోండి ఇంకా ఈ టబ్స్ అయితే ఖాళీ చేస్తున్నాను. ఇంకా వర్షాలు ఇప్పుడు పడుతున్నాయి బాగా మాకైతే. ఈ యొక్క 3 రోజుల నుంచి విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. ఇలాంటప్పుడు ఏంటంటే కుండీలో కొంచెం గడ్డది తీసేసి కొంచెం మార్చి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. చూసారు కదా, వెనకాలేమో మనకి ఇంకో పక్క కరివేపాకు మొక్క, ఇవన్నీ కూడా అండి అసలు నిజంగా ఎంత హెల్తీగా ఉంటాయంటే ఒక్క వర్షం చినుకు పడిందంటే బాగా, నిన్నైతే అండి చాలా గట్టిగా పడింది అన్నమాట వర్షం అయితేని. ఇంకా బిల్డింగ్ అంతా నిండిపోయింది. ఆకులు అవి ఉంటాయి కాబట్టి మనం క్లీన్ చేసుకోవాలి. ఈ వర్షాకాలం ఖచ్చితంగా మనం వర్షం పడుతున్నప్పుడు పైకి వచ్చి నీళ్ళు అవి నిలబడకుండా, అంటే ఈ వెయిట్ వాటర్ వెయిట్ ఇవన్నీ కొంచెం మనం చూసుకుని ఎప్పటికప్పుడు మనం అడ్డడకుండా చిల్లుల దగ్గర అది కొంచెం క్లీన్ చేసుకుంటే వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది అనుకోండి. చక్కగా మనం మొక్కలను అయితే బాగా పెంచొచ్చండి. ఇప్పుడైతే నేను దానిమ్మ చెట్టు గురించి అయితే ఇందులో పెస్ట్లు ఏమి పెద్ద ఉండవు నాకు తెలిసి. ఏంటంటే కొంచెం వాటర్ తక్కువైనా ఎక్కువైనా ఇలా బ్లాక్ మచ్చల కింద వస్తాయండి, కుళ్ళినట్టు మాట, కుళ్ళినట్టు అవుతూ ఉంటాయి.
ఏదమ్మా
ఇవి అవ్వలేదు కానీ ఇదిగో కొంచెం ఇదిగోండి ఇలాగా వాటర్ తక్కువైనా,
లేదా గాలి వేసింది కదా, దెబ్బ ఏమైనా తగిలిందేమో రాలిపోతే.
దెబ్బ తగిలినా వాటర్ తక్కువైనా కూడా ఇలా ఉంటాయన్నమాట. ఇదైతే బాగా రంగు వచ్చేసినాయి, ఇది ఇంకా రంగు రాలేదు. ఇవి lawn కూడా ఎరిపే ఉంటుందండి. ఒక్కోటేమో గులాబీ రంగులో ఉంటాయి కదా, ఆ దానిమ్మ అయితే పెద్దగా కాస్తాయి. ఆ మొక్క కోసం చూద్దాం అనుకున్నాను. దాన్ని సాయి దానిమ్మ ఏదో పేరు కూడా ఉంటుంది. అది ఎక్కువగా షిరిడి సైడ్ అది బాగా చూసేవాళ్ళం, పెద్ద పెద్ద దానిమ్మకాయలు అటు సైడ్ బాగుంటాయి అన్నమాట. చూడాలి, ఆ టైప్ మొక్క కూడా ఉంటే కనుక తెచ్చుకోవాలి. ఇటు సైడ్ ఏమైనా ఉంటే కనుక మాకు కడియపులంక దగ్గరే కాబట్టి చూస్తూ ఉంటాము. ఏదో ఒక కొత్త వెరైటీ ఏ మొక్క ఉన్నా సరే తీసుకొచ్చి పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే కనుక ఈ దానిమ్మ చెట్టు అయితే ఇదండి. పెస్ట్లు అయితే ఏమీ పెద్ద ఆశించదు. మనం ఏదైనా వర్మీ కంపోస్ట్ లాంటిది అది కొంచెం ఇచ్చుకున్నా, వాటర్ ఇచ్చుకుంటూ చూసుకుంటే సరిపోతుంది.
వాటరింగ్ ఇచ్చుకుంటూ చేస్తున్నాం కంపోస్ట్.
కిచెన్ వేస్టేజ్, కౌ మాన్యూర్ ఇలా ఏదైనా ఇచ్చుకోండి. కొంచెం ఈల్డ్ అయిపోయిన వెంటనే ప్రూనింగ్ చేసేయండి. మొక్కను పెద్దగా ఏం పెంచక్కర్లేదు. ఇది మళ్ళీ చిగురులతో మళ్ళీ పూత అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నాకు తెలిసి ఏంటంటే కొంచెం వాటర్ తక్కువ అయినా ఇది ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు, సమానంగా ఉండాలన్నమాట ఈ ప్లాంట్కి కూడాని. ఎక్కువైంది అనుకోండి కొంచెం మళ్ళీ వేరుకుళ్ళు ఆ టైప్ వస్తూ ఉంటాయి కొంచెం. ఇదిగోండి, లేకపోతే తక్కువైంది అనుకోండి ఇలా వాటర్ తక్కువైనప్పుడు కొంచెం ఇదిగో ఇలా బ్లాక్ డాట్స్ కింద ఎక్కువైనా వస్తాయి తక్కువైనా వస్తాయి అన్నమాట. ఇవి ఈ కంప్లైంట్లు ఉంటాయి. పిండి అది రాలిపోవడం, నీళ్ళు ఎక్కువైనా అలా ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్త చేసి మనం ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా మన టెర్రస్ మీద అయితే ఇదిగోండి దానిమ్మ సపోటాలు అయితే మంచిగా ఉన్నాయన్నమాట.
సపోటాలు ఇంకా ఇంకో 2-3 మంత్స్ వరకు కూడా కాస్తాయి అనుకుంటున్నాం. ఎందుకంటే చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ ఎదిగి
వస్తున్నాయి. మనం ఇచ్చే పోషకాలను బట్టి మళ్ళీ ప్రూనింగ్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంత పెద్దగా పెరగనివ్వకుండా కొంచెం ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ పూత అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట.
తెచ్చు.
ఇది మీకు సరదాగా చూపిందాము. ఈ ఈల్డ్ అది ఉన్నప్పుడు ఈ గాలి వానలు అవి వచ్చినప్పుడు ఒకవేళ రాలిపోయి పడిపోయినా కానీ మీకు చూపించినట్టు ఉంటుంది కదా అని ముందు ఒక వీడియో తీస్తున్నాను అనమాట.
ఇంకా అప్పుడప్పుడు మనం వచ్చి కోసేస్తున్నాం కదమ్మా, కోసేసి తినేస్తున్నాం.
అవును, మొన్న సీతాఫలం అలాగే కోసి తెచ్చేసింది చెల్లి అయితే, పండిపోయిందమ్మా అని చెప్పి.
ప్రతిదీ harvest వరకు ఉండట్లేదు.
అలాగే కొన్ని కొన్ని అలాగే కోసేసుకుంటున్నామండి. పూర్తిగా తీయలేకపోతున్నాం అన్నమాట. ఆ టయానికే అవి వచ్చే టయానికి మేము తీయకపోవడం, లేదంటే కొన్ని పక్షులు తినడం అలా అవుతున్నాయి అన్నమాట. ఇదండి ఈరోజు అయితేనే మన టెర్రస్ మీద అయితే దానిమ్మ చెట్టు సపోటా మొక్క చూసారు కదా. ఇంకా కింద అది అంటే వర్షం పడినప్పుడు అది కొంచెం స్టాండ్ మించి పడిపోతున్నాయి అన్నమాట. అలా పడినప్పుడు ఏమైనా కొమ్మలు ఇరిగి ఈల్డ్ ఏమైనా కొంచెం దెబ్బతింటే చూపించడానికి ఉండదు కదా అని ఇప్పుడు బాగున్నప్పుడే చూపిస్తున్నాను. ఇంకా పంపర పనసకాయలు కూడా ఇంకా పెరుగుతున్నాయి అన్నమాట. మరి వినాయక చవితికి ఏమైనా వస్తే బాగుండు అనుకుంటున్నాను, అప్పుడు కోద్దాం అనిపిస్తుంది. 3 కాయలు నిలబడిపోయినాయండి. నెక్స్ట్ harvestలో చూపిస్తాను ఇవన్నీ కూడా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.